Hi guys, welcome to D S C point. TET and డిఎస్సిలో భాగంగా మనము ఎయిత్ క్లాసు అలాగే నైన్త్ క్లాసు తెలుగులో నుంచి అర్థాల గురించి పూర్తిగా వివరంగా తెలుసుకున్నాము. సో ఈరోజు ఈ వీడియోలోన సెవెంత్ క్లాస్ నుంచి మనము అర్థాల గురించి మనం నేర్చుకుందాం. సో టెక్స్ట్ బుక్స్ అయితే ప్రామాణికం కాబట్టి ఇది అందరి దగ్గర ఉండాలి. నేను మీకు వాట్సాప్ గ్రూప్ లేదా టెలిగ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసి నేను మీకు అందులో పీడిఎఫ్స్ అయితే నేను మీకు అందుబాటులో ఉంచుతాను. సో మనకి Telugu seventh class text books అయితే ఇలా ఉంటుంది, తెలుగు బాట అని. ఓకే, సో అయితే నిన్నైతే లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఏంటంటే ఏటా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ ముందున్న నవంబర్లో ఇంకో tet అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దానికి మనం సన్నద్ధంగా ఉండాలి కనుక మన ప్రిపరేషన్ అనేది చాలా స్పీడప్లో ఉండాలి. సో ఓకే, ఇప్పుడు మనం వీడియోకి వెళ్దాం. ఇది సెవెంత్ క్లాస్లో యొక్క చివరి పేజీలో ఉండే పదవిజ్ఞానం అనే అంశంలో అర్థాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మనం అర్థాల గురించి తెలుసుకుందాం. అంకుశం అనగా అడ్డం అలాగే ఆటంకం, అంకుటితం అనగా స్థిరం, అనుభూతి అనగా శరీరానికి మనసుకు కలిగే అనుభవం, అలాగే అనురాగం అనగా ప్రేమ స్నేహం, అమితం అనగా అధికం, అమితంగా అంటాం కదా అది అను అమితంగా అనగా అధికంగా అని అర్థం, ఆనందంగా ఆనందం అనగా సంతోషం, ఆత్మ అనగా బుద్ధి, ఆచరణ అనగా అమలులో పెట్టుట, అబ్ది అనగా సముద్రం, వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్న పదం, అలాగే మనకి పరిచయం ఉన్న పదం. అంకురం అనగా ఆరంభం. చూడండి ఇక్కడ అంకుటితం అలాగే అంకురం మనకు కనిపించడానికి రెండు ఒక పక్క ఇవ్వడం జరుగుతుంది. సో మనం జాగ్రత్తగా నేర్చుకోవాలి. అంకురం అనగా ఆరంభం, అంకుటితం అనగా స్థిరం, అలాగే ఇంపు అనగా ఇష్టం. ఓకే, కోడ్ ఏంటంటే ఇక్కడ ఏ ఉంది ఈ ఉంది. ఓకే, ఇంపు అనగా ఇష్టం, ఈడు అనగా వయస్సు. చూడు పెళ్ళీడుకు వచ్చింది అనేసి అంటాం కదా, అదనమాట. ఈడు అనగా వయస్సు. ఉర్రూతులూగించు అనగా అధికమైన ఉత్సాహం కలిగించు, అంటే అధికంగా ఉత్సాహం కలిగి ఉండడం. ఉసిగొల్పు అనగా ప్రోత్సహించు, వాడు నన్ను ఉసిగొల్పాడురా అని అంటాం కదా, వాడు నన్ను ప్రోత్సహించాడు అని చెప్పే సందర్భంలో మనం వాడతాం. ఉసిగొల్పు అనగా ప్రోత్సహించు. ఉజ్జీవం అనగా బ్రతుకు చైతన్యం, ఉజ్జీవం అనగా బ్రతుకు చైతన్యం. చూడండి ఇక్కడ జీవం అనే పదం దాగి ఉంది. ఉజ్జీవం, ఉజ్జీవం అనగా బతుకు. ఓకే, ఎరుగు అనగా తెలియు అలాగే గ్రహించు, వాడు నిన్ను ఎరు ఎరుక అంటాం లేదా ఎరుగునా అంటాం, తెలియు లేదా గ్రహించని అర్థం. ఏడాది అనగా సంవత్సరం, పరిచయం అన్న పదం. ఒడిసి పట్టు అంటే గట్టిగా పట్టుకొను, ఇది అందరికీ తెలిసిన పదం. కంచె అనగా గడ్డి గడ్డి బీడు లేదా పొద. నెక్స్ట్ కటకట అనగా అయ్యో లేదా కష్టం. ఓకే, కదుపులు అనగా మంద సమూహం, కదుపులు చూడండి మంద సమూహం. కనకము అనగా బంగారము, కనకము అనగా బంగారం, మనం చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న పదం.
కర్షకము ఏంటంటే కర్కశము. ఓకే, కర్కశము అనగా కఠినం. కర్ణము అనగా చెవి, కర్ణబేరి అంటాం చూడండి, కర్ణము అనగా చెవి. కళ అనగా స్వప్నం, ధ్వని. కలవరం అనగా మనసులో ఆందోళన. కింకిని అనగా గజ్జె చిరుగంట, కింకిని అనగా గజ్జె చిరుగంట. కుదురు అనగా పాదు, ఆధారం. చూడండి, మొక్కలకి మనం కుదురేస్తాం, పాదేస్తాం కదా, అవి ఆధారం. కునుకు అనగా నిద్ర. ఓకే, కునుకు అనగా నిద్ర. కులం అనగా వంశం లేదా తెగ. కేరింతలు అనగా నవ్వులు. కొక్కెర అనగా కొంగ. కోకొల్లలు అనగా సమృద్ధి. గగనం అనగా ఆకాశం. ఘనం అనగా గుంప, అదే గుంపు లేదా సమూహం. చూడండి, ఘనం, ఘనం అనగా గుంపు లేదా సమూహం. గర్భం అనగా కడుపు. చట్టి అనగా నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్ర, చట్టి. ఓకే, ఇది కొద్దిగా చూడండి, చట్టి అనగా నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్ర. చింత అనగా దుఃఖం. చూరు అనగా ఇంటి మీది కప్ప చివర. ఓకే, చూరు అనగా ఇంటి మీది కప్పు చివర. చింత అనగా దుఃఖ, చూరు అనగా ఇంటి మీద కప్పు చివర. చెడ అనగా మిక్కిలి ఇష్టం వచ్చినట్లు. చెడ అనగా మిక్కిలి లేదా ఇష్టం వచ్చినట్లు అని అర్థం. చొక్కి అనగా పరవశించి, చొక్కి అనగా పరవశించి. చొచ్చి అనగా ప్రవేశించి తిరుగునది. అంటే చొక్కి వేరు, చొచ్చి వేరు. చొచ్చుకుపోయింది అంటాము, ప్రవేశించి తిరిగినది అని అర్థం. చొక్కి అనగా పరవశించి అని అర్థం. జలది అనగా సముద్రం. చూడండి, అబ్ది అనేది సముద్రం అని నేర్చుకున్నాం, జలది. ఓకే, సముద్రం. జ్ఞాపకం అనగా జ్ఞప్తి, గుర్తు, ఎరుక. ఓకే, జ్ఞాపకం అనగా జ్ఞప్తి, గుర్తు, ఎరుక. తగువు అనగా గొడవ. ఓకే, తగువు అనగా గొడవ. తత్పరత అనగా ఆసక్తి, వేరే వేరే ఇంపార్టెంట్. తత్పరత అనగా ఆసక్తి. నెక్స్ట్ తలము అనగా స్థలము లేదా చోటు. తలము అనగా చోటు లేదా స్థలము. తహతహ అంటే ఆసక్తి, ఆసక్తిగా ఉండడం, తహతహలాడుతుందిరా అంటాము. తువ్వాలు అనగా తుండుగుడ్డ. చూడండి, మనం రోజు వాడేదే తువ్వాలు అనగా తుండుగుడ్డ. తేజం అనగా ప్రకాశం. దగ అనగా మోసం. దమనము అనగా అణుచుట అని అర్థం. దమనము అనగా అణుచుట. ఈ పదం అనేది మనము సైకాలజీలో నేర్చుకుంటాం, దమనం అని అంటాము. ఓకే, దమనం అంటే కావాలని మర్చిపోవటం అని అర్థం, అంటే కావాలనే మర్చిపోవటం లేదా కావాలని అణుచుట అన్నమాట. దహనుడు అనగా అగ్ని, అంటే దహించేవాడు. దహించునది ఏది అంటే అగ్ని. దహనుడు అంటే ఇది పుల్లింగం, దహించినది అంటే అగ్ని, అంటే స్త్రీలింగం అవుతుంది. దళము అనగా సైన్యం, సేన. ఓకే, దళము అనగా సైన్యం, సేన. చూడండి, దళము అనగా కన్ఫ్యూజ్ అవుతాం మనం. దళము అనగా మనకి ఆకు అనే ఆ సందర్భంలో కూడా వస్తుంది, అది వేరే అర్థం వస్తుంది. ఓకే, దళము అనగా సైన్యం, సేన. పత్రదళము అంటాం కదా, అట్లా అనమాట. దిగంతాలు అనగా దిక్కులు చివర. దిగులు అనగా భయం. దిటువు అనగా శక్తి, ధైర్యం. దిటువుగా ఉన్నాడు అంటే శక్తి ధైర్యంతో కలిగి ఉన్నాడు అంటాం. దృఢము అనగా గట్టిది. దేవేసినట్లు అంటే తిప్పినట్లు, దేవేసినట్లు అంటే తిప్పినట్లు.
దౌర్జన్యం అనగా బలాత్కారం లేదా చెడ్డతనం. దౌర్జన్యం అంటే బలాత్కారం లేదా చెడ్డతనం. నల్గడలు చూడండి, ఇది కలిపి ఉందన్నమాట. ఇది నాలుగు దిక్కులు అని అర్థం. నల్గడలు అంటే నల్గడలు అనగా మనం ఏం చెప్తామంటే నాలుగు దిక్కులు. నిదర్శనం అంటే ఉదాహరణ. నిశ్చింత అంటే దిగులు లేకుండా. నిస్ నిస్సవనము అనగా ధ్వని. నీరెండ అంటే లేత ఎండ. నీరెండ అంటే లేత ఎండ. నేరుసు అనగా ముక్కలు. నేరుసు అనగా ముక్కలు. పటిమ అనగా నేర్పు. పరవశము అనగా తనను తాను మర్చుట. పరాక్రమం అనగా సామర్థ్యం, పౌరుషం. పరాక్రమం అనగా సామర్థ్యం అలాగే పౌరుషం. పరువు అంటే వ్యాపించు, పరువు రూపాంతరం చెందడం. పల్లం అంటే లోతు, గోయి. ఓకే, పల్లం లోతు, గోయి. ప్రతిబింబం నీడ పరిచయం ఉన్న పదం. ప్రదానం ఇచ్చుట, ప్రదానించుట లేదా ప్రదానం చేయుట అంటే ఇచ్చుట అని అంటాము. పరిచయం ఉన్న పదం. ప్రబలు అంటే వృద్ధి పొందు. ప్రబలు అనగా వృద్ధి పొందు. ప్రభావితం అంటే ప్రభావం చూపుటం, అంటే నేను వా అతని వల్ల నేను ప్రభావితం చెందాను అంటాము, ప్రభావం చూపుట. నెక్స్ట్ ప్రళయం అనగా భూమిపై ప్రాణులు నశించే కాలం. ప్రళయం ముంచుకొస్తుంది అంటాము, అంటే భూమిపై ప్రాణులు నశించే కాలం దగ్గర వచ్చింది అంటాము. పాదోది అంటే సముద్రం. చూడండి, జలది, ఆబ్ది, పాదోది ఇవన్నీ సముద్రంకి పదాలు. ప్రాధేయపడు అంటే బ్రతిమాలు, దీనంగా అడుగు. ప్రదా ప్రాధేయపడు అనగా బతిమాలు లేదా దీనంగా అడుగు. పిన్న అంటే చిన్న, పిన్న వయస్సు అంటాము, అంటే చిన్న వయస్సు అంటాం. పెళ్ళ అంటే ముక్క. ప్రేమ అనగా ప్రీతి. పాలము అనగా నొసలు, ఫాలము అనగా నొసలు. బాజాలు అంటే మంగళ వాయిద్యాలు, పెళ్ళికి బాజాలు అంటాము, పరిచయం ఉన్న పదం. బీడు అనగా పనికిరాని వ్యర్థము, బీడు అనగా పనికిరాని వ్యర్థము. బృందం అనగా సమూహం. భంగి అనగా విధము. భత్యము అనగా చెల్లించే సొమ్ము. భరోసా అనగా హామీ. ఓకే, భరోసా అనగా హామీ. భస్మం అంటే బూడిద, పరిచయం ఉన్న పదమే. భీతి అంటే భయం, పరిచయం ఉన్న పదమే. భత్యము అంటే చెల్లించే సొమ్ము. జీతభత్యాలు అంటాము, అంటే చెల్లించే సొమ్ము అని అర్థం. మంద అంటే సమూహం. మట్ మంటి అంటే మట్టి అని అర్థం. మడి అంటే వరి పొలం లేదా మాగాణి పొలం, అంటే ఒక మడి ఉంది అంటాం, లేదా రెండు మడులు ఉన్నాయి అంటాం, అంటే వరి పొలం, మాగాణి పొలం అంటాం. మడి సెక్క అనగా చిన్న పొలం. మార్దవం అనగా మృదుత్వం. మీరుట అంటే అతిక్రమించుట, మీరు హద్దు మీరుతున్నారు అంటాము, అంటే మీరు అతిక్రమించుట అని అంటాం. ముసురు అంటే విడవక కురిసేవాన అంటే ముసురు అంటాం, మనకి పరిచయమైన పదం. మొదలు అనగా కొంచెంగా కదులు లేదా తిరుగు అని అర్థం. మెచ్చు అంటే సంతోషం. మైత్రి అనగా స్నేహం. మొన అనగా కొన లేదా చివరి భాగం. రణం అనగా యుద్ధం. రిత్త అనగా వట్టి లేదా కళ్ళ లేదా ఊరక. రిత్త అంటే వట్టి లేదా కళ్ళ, అలాగే ఊరక. రణం అంటే యుద్ధం, పరిచయం ఉన్న పదమే.
నెక్స్ట్ రోమందము అనగా నెమరు వెయ్యుట. ఓకే, రోమందము అనగా నెమరు వెయ్యుట. రౌద్రం అంటే భయంకరంగా, రౌద్రం అంటే భయంకరంగా. వెలితి అనగా తక్కువ లేదా లోపం. వెలితి ఏదో తక్ వెలితిగా ఉంది అంటామంటే ఏదో తక్కువ అయింది అని అర్థం, తక్కువ లేదా లోపం. వైనలికుడు అనగా వేణువుతో జీవించేవాడు. ఓకే, వైనలికుడు అనగా వేణువుతో జీవించేవాడు ఎవడంటే కృష్ణుడు. ఓకే, వేణువు అర్థం. ఓకే, లోటు అనగా లోపం, తక్కువ. వడి అనగా వేగం, ఇది మనము ఫిజిక్స్లో నేర్చుకుంటాం. వడి అనగా వేగం. వర్తమానం అంటే ప్రస్తుతకాలం. వర్ణం రూపం, రంగు, కులం పరిచయం ఉన్న పదం. వాడ అంటే వీధి, ఇళ్ళ వరస, పరిచయం ఉన్నదే. వడలు అంటే వాడిపోవు, వడలు అంటే తినే వడలు కాదు, వడలు అంటే వాడిపోయింది అని అర్థం. వాసన అనగా సంస్కారం లేదా అనుభూతి. ఓకే, వాసన అనగా సంస్కారం. ఓకే, అనుభూతి. మనకు అనుభూతి అనగానే వాసన అనుభూతి ఎలా కలిగింది అంటాము. వాలు అనగా దిగుట లేదా దుముకుట. విజయుడు అనగా అర్జునుడు, విజయుడు అనగా అర్జునుడు. విపంచి అంటే వీణ. ఓకే, దీనికి కోడ్ ఏంటంటే వి ఇక్కడ ఉంది, వి ఇక్కడ ఉంది. ఓకే, రైమింగ్ వర్డ్స్ అనమాట. విరమించు అంటే మానుకొను, విశ్రాంతి పొందు. విరమించు అంటే ఒక పని మధ్యలో ఆపివేయడం అనమాట, మానుకొను లేదా విశ్రాంతి తీసుకోవడం. విహరించు అంటే వేడుకగా తిరుగు. వీచి అనగా అలా. వీడు అనగా వదులు, అలాగే విడుచు. వీణులు అనగా చెవులు. వీవెన అనగా విసనకర్ర. వెచ్చించు, వెచ్చించు అనగా ఖర్చు చేయు. వెలితి అనగా తక్కువ లోపం, ముందే నేర్చుకున్నాం. సఖ్యము అనగా సాధ్యము. సాబకం అనగా పిల్లి కూన, వెరీ వెరీ ఇంపార్టెంట్. సాబకం అనగా పిల్లి కూన. శైలం అనగా కొండ. చూడండి, శైలము, గిరి ఇవన్నీ కొండ అర్థాన్ని ఇస్తాయి. శోకం అనగా ఏడుపు. శౌర్యం అంటే బలం. ఓకే, శౌర్యం అంటాం బలం. సంకల్పం అంట, సంకల్పం అనగా కోరిక, పని చేయాలని ఆలోచన. సంకల్ప బలం ఉండాలి అంటాం కదా చూడండి. సంకల్ప బలం నీకు లేదు అంటామంటే నీకు కోరిక అంటే పని చేయాలనే ఆలోచన నీకు లేకపోవడాన్ని సంకల్పం లేదు అని అంటాము. అంటే సంకల్పం అనగా కోరిక, పని చేయాలనే ఆలోచన అంటాం. స్వప్నం అనగా కల, నిద్ర. సారేకు అనగా కుమ్మరివాని చక్రం. సారేకు అనగా కుమ్మరివాని చక్రం, వేరు వేరు ఇంపార్టెంట్, మనకి పరిచయం లేనిది. సాహసం అంటే తెగింపు. సాల్వము అనగా డేగ. చూడండి, సాల్వము అనగా డేగ, వెరీ వెరీ ఇంపార్టెంట్. స్థావరం అంటే కదలనిది లేదా స్థిరమైనది. నీ స్థావరం ఎక్కడ అనేసి అంటాము. అంటే కదలనిది, కదలకుండా ఉండేది ఏంటంటే మన స్థావరం, అంటే మనం నివసించే గృహము లేదా ఇంకేదైనా సరే కదలనిది లేదా స్థిరమైనది, స్థిరంగా ఉంటుంది అలాగే కదలదు కదా అది. స్వాదు అనగా ఇంపైన, మధురమైన, వెరీ వెరీ ఇంపార్టెంట్. స్వాదు అనగా ఇంపైన అలాగే మధురమైనది. శివంగి అంటే పునుగు పిల్లి లేదా కస్తూరి మృగం. చూడండి, నువ్వు శివంగి, శివంగిర అంటాము, ఆడ శివంగి అంటాము, అంటే పునుగు పిల్లి లేదా కస్తూరి మృగం. ఓకే, కస్తూరి మృగం.
శివంగి అంటే ఇక్కడ స్త్రీలింగం ఉంది. అలాగే కస్తూరి కస్తూరి మృగం అనగానే ఇక్కడ కస్తూరి అనేది స్త్రీలింగంలో ఉంది. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. సుమ్మ అనగా చూడుమి, సుమ్మ అనగా చూడుమి. సూర్యాత్మజ అనగా యమునా నది, వెరీ వెరీ ఇంపార్టెంట్. సూర్యాత్మజ అంటే యమునా నది. సూర్యుడు సూర్యుడు నుండి పుట్టేది ఏంటంటే యమునా నది అని చెప్తాము. అంటే నది అని అర్థం వస్తుంది, కాకపోతే యమునా నది ఇక్కడ పేరు అంటే సూర్యాత్మజ అనగా యమునా నది. స్ఫూర్తి అంటే ప్రకాశం, సోకి అనగా తాకి. స్ఫూర్తి అంటే ప్రకాశం, సోకి అనగా తాకి. ఇది సెవెంత్ క్లాస్లో ఉండే అర్థాలు ఇవి. పద విజ్ఞానం అనే అంశం కింద ఇవైతే ఇవ్వడం జరిగింది. ఇందులో నుంచి ఖచ్చితంగా అయితే ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది, tet కానీ డిఎస్సి కానీ. అలాగే విభక్తులు, విభక్తులు మనం తర్వాత నేర్చుకుందాం. మనకి పరిచయమైనవి ఇవి, చిన్నప్పటి నుంచి ఎలాగో నేర్చుకున్నవి ఇవి. కాకపోతే వీటిని కూడా మనం కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలని నేను మీకు చెప్తాను. వీటికి నేను ఒక కోడ్ తయారు చేయడం జరిగింది. వీటిని కూడా నేను కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పడం జరుగుతుంది. అలాగే పర్యాయ పదాలు, పర్యాయ పదాలు కూడా నెక్స్ట్ మనం చూద్దాం. అలాగే వ్యాకరణ విజ్ఞానం, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మినిమం నాలెడ్జ్ అనమాట. ఇవి ఇవి మనము ముందు నుంచి నేర్చుకునేవి ఇవి. ఓకే, మనం సందులు సమాసాలు ఇవన్నీ తర్వాత నేర్చుకుందాం ఇవన్నీ. ఓకే, మనకి టెక్స్ట్ బుక్లో ఏ సందులు అయితే ఉన్నాయో అవి నేర్చుకుంటే సరిపోతాయి. అలాగే పొడుపు కథలు, ఈ పొడుపు కథలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీకు సెవెంత్ క్లాస్లోనే ఇవ్వడం జరిగింది. మీకు ఎయిత్ క్లాస్లో కొన్ని ఉంటాయి. ఓకే, అవి కూడా నేర్చుకోవాలి. సో సపరేట్ సపరేట్గా మనం నేర్చుకుందాం, ఏ టాపిక్ ఆ టాపిక్కే. ఓకే, ఇప్పుడు మనం అర్థాల గురించే ప్రస్తావన కాబట్టి అర్థాల గురించి నేర్చుకుందాం. అలాగే ఇది ఇది ఒక్కటి పాటి ఇంపార్టెంట్. ఇది ఇది ఈ వీడియోలో మీకు మనం నేర్చేసుకుందాం. ప్రాథమిక విజ్ఞానం ఇది చాలామందికి కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. చూడండి, త్రిక్రములు అనగా ఏంటి అంటాడు. త్రిక్రములు అనగా మనస్సు, వాక్కు, కర్మ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. త్రికరణములు అనగా ఈ మనసు, వాక్కు, కర్మ, ఈ మూడే అనమాట. త్రీ త్రీ అనగా మూడు కదా, ఇవి అనమాట. షడ్రుచులు అంటే ఆరు రుచులు. ఓకే, ఇవి ఉగాది పచ్చడిలో మనకి దర్శనం అయితే ఇస్తాయి ఇవి. ఓకే, ఇవన్నీ ఇంపార్టెంట్. తెలిపి, తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఇవన్నీ షడ్రుచులు అంటే ఆరు ఆరు రుచులు. చతుర్వేదములు ఋగ్వేదము, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదము. సో ఇవన్నీ నాలుగు. వేదాంగములు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి, శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తకము, జ్యోతిష్యము, కల్పము. ఇది ఎట్లా చదవాలంటే చూడండి, శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తకము, జ్యోతిష్యం, కల్పము. సో ఇవి అటు ఇటు అయినా ఇటు అటు అయినా ఏం సమస్య లేదు ఇవి. ఓకే, ఒకటి తర్వాత ఒకటి చదువుకున్నా పర్వాలేదు. సో ఛందస్సు ఇవి వేరు. ఓకే, ఈ ఛందస్సు అనేది మన గ్రామంలో వస్తాయి అనుకుంటాం, అది అది వేరు. ఓకే, వ్యాకరణములు ఈ రెండు. ఓకే, ఈ రెండు శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిషం, కల్పము, ఈ మూడు స్పా స్పీడ్కి చదివి ఈ మూడు తర్వాత శ్లోక్ చదువుకుంటే మనకు అర్థమైపోతుంది, గుర్తుండిపోతుంది. సప్త ఋషులు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ఓకే, ముందు ఎలా చదవాలంటే ఇది చదివిన తర్వాత ఈ కింద చదవాలి. సో వన్ బై వన్ ఉంటా, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని.
ఓకే, పైన ఒకటి చదివి కింద ఒకటి చదవండి. కశ్యపుడు, జమదగ్ని, అత్రి, వశిష్ఠుడు, భరద్వాజుడు, గౌతముడు, విశ్వామిత్రుడు. సో అట్లా చదివితే మనకి చాలా సింపుల్గా గుర్తుంటాయి. అలాగే పంచ పంచమాతృమూర్తులు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా కన్న తల్లి, అలాగే అన్న భార్య, గురుని భార్య లేదా భార్య తల్లి లేదా అత్త అనమాట. అలాగే రాజుగారి భార్య, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే అష్టదిక్పాలకులు, ఇవి ఇంద్రుడు, అగ్ని, యముడు, నిన్నృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. ఇది అష్టదిక్పాలకుడు, చాలా చాలా ఇంపార్టెంట్. చూడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, ఈ రెండు ఒకటి. వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, అలాగే ఈశానుడు. సో ఈ రెండు రెండు గుర్తుపెట్టుకోవాలి. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. సో రెండే చదవండి, రెండు రెండు. అలాగే పంచగంగలు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. లేదంటే గంగ, గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కావేరి. సో ఎలాగైనా చదివినా ఇది ఇంపార్టెంట్. సో ఇవి ఐదు పంచగంగలు అని అంటాం. షట్చక్రవర్తులు హరిశ్చంద్రుడు, నలుడు, పురుకత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. సో వీళ్ళందరూ షట్ర చక్ర చక్రవర్తులు. హరిశ్చంద్రుడు, నలుడు. చూడండి, పురుకుత్సుడు అలాగే పురూరవుడు, ఈ రెండు పాదం స్టార్ట్ అవుతాయి. సగరుడు, కార్య ఆ కార్తవీర్యార్ వీర్యార్జునుడు. సో ఇది ఆరు ఆరుగురు అన్నమాట. నవరత్నాలు, ఇది కూడా ఇంపార్టెంట్. నవరత్నాలు ఇంపార్టెంట్. ఇవి ఎలా చదువుతారంటే వజ్రం, వైడూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకతం, మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. సో ఇవన్నీ స్పీడ్గా చదవాలి. సో స్పీడ్గా చదివితే మీకు గుర్తుంటాయి. ఎట్లా అంటే వజ్ర వైడూర్యం, గోమేధికం, పుష్యరాగం, ఈ రెండు మరకత మాణిక్యం, తర్వాత నీలం, పగడం, ముత్యం. సో ఇట్లా ఈ మూడు, ఈ మూడు, ఈ రెండు, ఇది ఒకటి. సో అట్లా చదివితే మీకు ఈజీ గుర్తుంటాయి. చూడండి, వజ్ర వైడూర్యం, ఓకే, వజ్ర వైడూర్యం తర్వాత గోమేధికం, పుష్యరాగం. లేదా ఎలా చదువుతారంటే వజ్ర వైడూర్యం తర్వాత నీలం, పగడం, ముత్యం. సో ఇట్లా చదవండి. సో మీకు సింపుల్గా అర్థం అవడానికి చూడండి, చిన్న ఎలా చదవాలో చెప్తాను మీకు. చూడండి, చూడండి, వజ్రం, వైడూర్యం ఈ రెండు చదివిన తర్వాత నీలం, పగడం, ముత్యం ఈ మూడు చదవండి. ఓకే, పైనుంచి కిందకి అనమాట. వెరీ వెరీ సింపుల్ గుర్తుంటాయి. వజ్ర వైడూర్యం తర్వాత నీలం, పగడం, ముత్యం చదివిన తర్వాత గోమేధికం, పుష్యరాగం, తర్వాత మరకత మాణిక్యం. ఓకే, అర్థమైంది అనుకుంటాను. వజ్ర వైడూర్యం చదివిన తర్వాత నీలం, పగడం, ముత్యం చదివిన తర్వాత మరకత మాణిక్యం చదివేసి గోమేధికం, పుష్యరాగం. సో ఇది అట్లా చదవాలన్నమాట. సో అట్లా చదివితే గుర్తుంటాయి. అయితే మీకు వరుస క్రమాన్ని అయితే అడగడు, కాకపోతే ఎన్ని అనేసి అడుగుతాడు, అవి ఏంటి అని అడుగుతాడు. సో మనకి ఎన్ని అనేది గుర్తుండాలి, అవి ఏంటి అనేది గుర్తుండాలి. ఓకే, వజ్ర వైడూర్యం, గోమేధికం, పుష్యరాగం, మరకత మాణిక్యం, నీలం, పగడం, ముత్యం. సో అట్లాగైనా సరే స్పీడ్కి చదివితే అది క్యాలిక్యులేషన్ మనకు గుర్తుంటాయి. సో ఇది ఈ వీడియోలోకి అయితే ఈ ప్రాథమిక విజ్ఞానం ఉన్న మనం అర్థాల గురించి నేర్చుకున్నాము. సో మిగతావి నేను మీకు తొందరలో కోడింగ్ తయారు చేసి పొడుపు కథలు, అలాగే సందులు, సమాసాలు అవన్నీ, వ్యాకరణాలు అవన్నీ మనం తర్వాత నేర్చుకుందాం. అలాగే విభక్తి ప్రత్యయాలు కూడా మనం నేర్చుకుందాం. సో మన ఛానల్ కొత్తగా ఎవరైనా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ముందు ముందు అన్ని సబ్జెక్టుల నుంచి నేను కోడింగ్ క్లాసులు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎయిత్ నైన్త్ యొక్క పద విజ్ఞానం లేదా ఆకరాతి పట్టికల నుంచి అర్థాలు అయితే నేను మీకు అప్లోడ్ చేయడం జరిగింది వీడియో. అలాగే కొన్ని కోడింగ్ క్లాసులు అయితే నేను మీకు సోషల్ సైన్స్ కానీ అవన్నీ నేను అప్లోడ్ చేశాను, రెండు మూడు వీడియోలు శాంపిల్కి. సో అవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అన్నీ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతనే మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, thank you. అందరికీ జై హింద్, బాయ్.